గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు pawan kalyan కాదు. గుర్తుపెట్టుకో.
pawan kalyan ఇతని పేరిప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్కే. 2008లో తన అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా పనిచేసిన pawan kalyan 2014లో జనసేనను స్థాపించి ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీ, టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో pawan kalyan బీఎస్పీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుని గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన ఆయన గాజువాకలో మరియు భీమవరంలో రెండవ స్థానంలో నిలిచారు. మరి 2024కి వస్తే ఆయన రూటు మారింది. ఎన్నికల్లో ఏపీలో అధికార పీఠంపై కూర్చున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దింపడమే లక్ష్యంగా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీతో కలిసి కూటమిగా ఎన్నికల్లో pithapuram నుండి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టనున్నారని HTV channel సర్వేలో వెల్లడయింది.
పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.